మనసులో నుండి వచ్చేటువంటి ఆలోచన మొదట ఏం ఆలోచన బయటకు వస్తుంది? చెడు ఆలోచన. చెడు ఆలోచన. ఈ చెడు ఆలోచనకి కట్టడి చెయ్యాలి అంటే ఏముండాలంటే ఒక క్రమం ఉండాలి. కట్టడి చేయటానికి ఏముండాలి? క్రమం, ఒక క్రమం ఉండాలి. అయితే అప్పట్లో క్రమం లేదు. అప్పట్లో ఒక క్రమం, ఒక ఆర్డర్, ఒక లా ఏమి లేదనమాట. ఆ లేని రోజుల్లో మనుషులు ఎట్టబడితే అట్టగా జీవిస్తూ ఉన్నారు. మనుషులు ఎట్టబడితే ఎలా జీవిస్తున్నారని అర్థం చేసుకోవాలంటే లోతు జీవించినటువంటి లోతు పట్టణస్థులు ఆ అక్కడ వాళ్ళు ఎలా జీవిస్తున్నారు అనేటువంటి విషయాన్ని మనం అర్థం చేసుకుంటే దాన్ని బట్టి ఆ విచ్చలవిడితనం అనేటువంటి దానిని మనం ఊరికే గుర్తుపట్టవచ్చు. కాబట్టి అలాంటి పరిస్థితుల్లో ఉన్నప్పుడు దేవుడు భూమి మీద మనుషులు చేసేటువంటి పనులన్నిటినీ గమనించి వీళ్ళ యొక్క ఊహ, తలంపు, వీళ్ళ యొక్క జీవితం అంతా కూడా బాగోలేదు, వీళ్ళని బట్టి నేను నొచ్చుకుంటున్నాను అని ఆయన సంతాపపడ్డాడు. అయితే అందరినీ తీసేద్దామంటే అక్కడ ఒక కుటుంబంలో ఒక కుటుంబం మాత్రం దేవునికి ఆరో అధ్యాయం ఎనిమిదో వచనంలో చూస్తే, నోవహు యెహోవా దృష్టి యందు కృప పొందిన వాడాయను. కాబట్టి నోవహు మాత్రము నోవహు మాత్రము ఆ ఏమయ్యాడంట? యెహోవా దృష్టి యందు కృప పొందినవాడు. ఈ విషయాన్ని మనం గుర్తుపెట్టుకోవాలి. దేవుడు కృప పొందిన ఒక వ్యక్తి ద్వారా నలభై దినముల ఈ జలప్రళయంలో నుంచి ఆ వ్యక్తిని, ఆ కుటుంబాన్ని కాపాడుతూ సకల శుద్ధి అనేటువంటి దానిని చేశాడు. అర్థమైందా? భూమి మీద ఉన్నటువంటి సర్వ మానవాళిని అంతటిని నాశనం చేసి ఆ కృప పొందినటువంటి ఒక వ్యక్తి ద్వారా నలభై దినముల యొక్క ప్రచండ వర్షణం వర్షము తరువాత వారిని ఆశీర్వదించాడు. నలభై దినాలు ఎందుకు మనం చెయ్యాలి ప్రార్థనలు అంటే, ఈ నలభై దినముల వెనుక ఆ కంప్లీట్గా కంప్లీట్గా దేవుడు ఆ నూతన పరిచేటువంటి పరిస్థితులు మనము చూస్తాం. రెండు మూడు వచనాలుగా మనం చదువుదాం చూడండి. ఏడవ అధ్యాయము పన్నెండవ వచనంలో మనము నలభై రాత్రులు నలభై పగుళ్ళు అనే మాట చూస్తా ఉన్నాం. ఎనిమిదవ అధ్యాయము పదిహేడవ వచనం గమనిస్తే, కాబట్టి నోవహు అతనితో కూడా అతని కుమారులను, అతని భార్యయు, అతని కోడండ్రును బయటికి వచ్చిరి. ప్రతి జంతువును, ప్రాకు ప్రతి పురుగును, ప్రతి పిట్టయు భూమి మీద సంచరించిన సంచరించునవన్నీయు వాటి వాటి జాతుల చొప్పున ఆ ఓడలో నుండి బయటికి వచ్చెను. అప్పుడు నోవహు యెహోవాకు బలిపీఠము కట్టి పవిత్ర పశువులన్నిటిలోనూ పవిత్ర పక్షులన్నిటిలోనూ కొన్నిటిని తీసుకొని ఆ బలిపీఠము ఆ పీఠము మీద దహన బలి అర్పించెను. అప్పుడు యెహోవా ఇంపైన సువాసన నాగ్రాణించి ఇక మీదట నరులను బట్టి భూమిని మరలా మరలా శపించను. చూసారా, నలభై దినముల తరువాత శాపం అనేటువంటిది ఇక శపించను అంటున్నాడు. కాబట్టి శాపం అనేటువంటిది పోవాలి అంటే, ఇక్కడ మనం చూసినటువంటి శాపం అనేటువంటిది నిలిచిపోవాలి అంటే, దేవుడు ఆ శాపాన్ని తొలగించాలి అంటే ఏం చేయబడాలి? ఆ శుద్ధి జరగాలి. శుద్ధి జరగాలి. ఏ శుద్ధి జరగాలి? మనుషుల యొక్క ఆలోచన క్రమాన్ని బట్టి, వారి యొక్క నడతను బట్టి ఏదైతే ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిగా దేవుడికి ఉందో దాన్నంతటినీ తొలగించటానికి, అలాంటి శాపం అనేటువంటిది మరల రాకుండా ఉండటానికి ఎన్ని రోజుల వ్యవధి కావాలి? ఎన్ని రోజుల వ్యవధి పట్టింది? నలభై దినములు. ఈ నలభై దినములు అనేటువంటిది ఆ విధమైనటువంటి ప్రాముఖ్యతను మనం చూస్తా ఉన్నాం. కాబట్టి ఎనిమిదో అధ్యాయం పదిహేడవ వచనములో ఏముందంటే, పదిహేడవ వచనంలో పక్షులు పశువులు భూమి మీద ప్రతి భూమి మీద మీద ప్రాకు ప్రతి జాతి పురుగులను మొదలైన సమస్త శరీరంలో నీతో కూడా నున్న ప్రతి జంతువును వెంట పెట్టుకొని వెలుపలికి రావలెను. అవి భూమి మీద బహుగా విస్తరించి భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవహుతో చెప్పెను. నలభై దినముల తరువాత దేవుని యొక్క ప్రణాళిక ఏమిటి అంటే, ఆ పాతదైనటువంటి స్థితి, ఆ ఇంత ముందు ఉన్నటువంటి నరుల యొక్క చెడుతనము, నరుల యొక్క నడత, నరుల యొక్క ఆలోచన, ఇవన్నీ కూడా పోయి మనుషులు నోవహు తరువాత నుంచి వచ్చినటువంటి వారైనటువంటి వారు ఎలా రావాలనుకున్నాడంటే, భూమి మీద బహుగా విస్తరించి తర్వాత భూమి మీద ఫలించి అభివృద్ధి పొందవలనని నోవహుతో చెప్పారు. దేవుని యొక్క విధానం అంతా ఒకటే, మీరు ఫలించి అభివృద్ధి పొందండి. కాబట్టి ఫలించి అభివృద్ధి పొందుట అనేటువంటిది దేవుడు మనిషికి ఇచ్చినటువంటి ఒక వాగ్దానం. అయితే ఆ ఫలించి అభివృద్ధి పొందటానికి, ఆ ఫలించి అభివృద్ధి పొందకుండా ఉండటానికి అపవాది ఏం చేస్తున్నాడు? మనలో రకరకాలైనటువంటి చెడు ఆలోచనలు పెడుతున్నాడు. మనం నిద్రలేచిన కాడి నుంచి మన యొక్క ఆలోచన క్రమాన్ని పరిశీలించి చూసుకుంటే చెడుతనమే ఎక్కువ కనిపిస్తా ఉంది, చెడుతనమే ఎక్కువ కనిపిస్తా ఉంది. కాబట్టి ఈ చెడుతనం ఏం చేస్తుంది అంటే మనం అభివృద్ధి చెందకుండా, ఆశీర్వదింపబడకుండా చేస్తుంది. మరి ఆశీర్వదించబడాలి అంటే దేవుడు చేసినటువంటి పని ఏంటి? నలభై దినముల మార్పు, నలభై దినముల పరీక్ష, నలభై దినముల ఆ ప్రచండ వర్షం అనేటువంటి దాని ద్వారా ఆ ముందున్నటువంటి ఆ తరమంతా కూడా గతించిపోయేలాగా దేవుడు చేశాడు. కాబట్టి మొదటి నలభై దినములను గురించి చూసాం. తర్వాత ఏం చూసాము? ఆశీర్వాదాన్ని గురించి చదివాం. మూడోది ఏం చూసామంటే మరలా శాపం అనేటువంటిది, ఇంకా నేను శపించను అని చెప్పేసి చెప్పాడు. ఆ చెప్పి ఎందుకంటే ఎందుకనగా నరుల హృదయాలోచన వారి బాల్యము నుండి చెడ్డది. ఇంకా వీళ్ళు బాల్యము నుంచి వీళ్ళ యొక్క ఆలోచన చెడ్డది. దానికి మనం ఏం చేస్తాం? దానికి ఏం చేయగలం? కాబట్టి మనిషి యొక్క ఆలోచనను బట్టి దేవుడు ఇక ఎప్పటికీ కూడా వీళ్ళకి నేను తీర్పు తీర్చను, ఎప్పటికీ వీళ్ళకు నేను వీళ్ళని శపించనని చెప్తా ఉన్నాడు. రెండవది చూద్దామా? నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము ముప్పై నాలుగు ఇరవై ఎనిమిదవ వచనము చూద్దాం. ముప్పై నాలుగు ఇరవై ఎనిమిది. అతడు నలుబది రేయింబవళ్ళు యెహోవాతో కూడా అక్కడ ఉండెను. అతడు భోజనము చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలకల మీద వ్రాసెను. కాబట్టి ఇక్కడ పది ఆజ్ఞలు కలిగినటువంటి పలకలను సీనాయి కొండ మీద దేవుని ద్వారా చెప్పబడినటువంటి మాటలను, మాటలు కలిగినటువంటి పలకలను మోషే, మోషే తీసుకురావటానికి వెళ్ళాడు. ఆ కొండ మీద ఎన్ని రోజులు ఉన్నాడు? నలభై రోజులు. నలభై రా రేయింబవళ్ళు అంటే నలభై రాత్రులు నలభై పగళ్ళు అక్కడ ఉన్నాడు.
కింద ఉన్న వాళ్ళు ఏమనుకున్నారంటే, మోషే చచ్చిపోయాడు, మోషే ఇంక రాడు, ఎవరైనా కొండ మీదకి వెళ్తే నలభై రోజుల దాకా రాకుండా ఉంటారా అని వాళ్ళు అభిప్రాయపడ్డారు. ఆ తర్వాత మోషే కిందకు వచ్చే లోపల ఏం చేశారు వాళ్ళు? వాళ్ళందరూ భక్తిగా ప్రార్థన చేస్తున్నారా మోషే కొరకు? వాళ్ళందరూ ఐగుప్తు దేశంలో నేర్చుకున్నటువంటి ఆ పాపపు జీవితాన్ని బయటికి తీసుకొచ్చుకున్నారు. ఇంకా మనకి నాయకుడు లేడు, మనకు దేవుడు లేడు, కాబట్టి మనం ఒక దేవతను మనం సృష్టించుకుందామని చెప్పేసి వాళ్ళు వాళ్ళ దగ్గర ఉన్న బంగారము అంతటిని తీసుకొచ్చి కరిగించి వాళ్ళు ఏం చేశారు? ఒక దూడను తయారు చేసుకొని ఆ దూడే మా దేవత అని చెప్పేసి చెప్తా వచ్చారు. ఈ దూడ అప్పుడే కాదు, ఇప్పటికీ కూడా ఆ దూడ అనేటువంటిది చాలా దేశాల్లో, మన దేశంలో కూడా దేవత బట్టి ఆ పలకలు తీసుకొచ్చి వాళ్ళ మీద విసిరి వేశారు. కాబట్టి ప్రియులారా, ఇక్కడ మనం చూడవలసిన ప్రాముఖ్యమైన విషయం ఏంటంటే, నలభై రేయింబవళ్ళు ఆయన దేవునితోటి, యెహోవా దేవుడు ఉన్నాడు, యెహోవాతోటి కూడా అక్కడ నుండెను. అతను భోజనం చేయలేదు, నీళ్లు త్రాగలేదు. అంతలో ఆయన ఆ నిబంధన వాక్యములను అనగా పది ఆజ్ఞలను ఆ పలక మీద వ్రాస్తున్నాడు. తర్వాత ముప్పై వచనంలో చూస్తే, అహరోను ఇశ్రాయేలీయులందరూ మోషేను చూచినప్పుడు అతని ముఖ చర్మము ప్రకాశించెను కనుక వారు అతన్ని ప్రేమించడు. అంతే కదా, ప్రేమించాలి అనే ఒక కట్టడ లేకపోతే ప్రేమించడు. ఇంకా
నరహత్య చేయకూడదు.
ఆ? నీ పొరుగు వాని దేని ఆశింపవద్దు. మరి ఆజ్ఞ లేకపోతే ఏం చేస్తాడు? డైరెక్ట్గా ఇంటికి వెళ్ళిపోయి తెచ్చేసుకుంటాడు అంతే. వాళ్ళ ఇంట్లో పెద్ద టీవీ ఉంది, మా ఇంట్లో లేదంటే ఏం చేస్తాడు? తలుపు పగల కొట్టుకుని వెళ్ళిపోయి టీవీ పీక్కొని వచ్చి ఇంట్లో పెట్టుకుంటాడు. ఇతను తీసుకొచ్చి పెట్టుకున్నాడు అనుకుంటే ఇంకొకడు వస్తాడు బలవంతుడు, వచ్చి ఏం చేస్తాడు? తలుపు బీరువా పగలగొట్టి బీరువాతో సహా టీవీ అన్ని లాక్కొని పోతాడు. ఇంక ఈ రకంగా దేశం మొత్తం ఎలా ఉంటది? ఆ, గందరగోళమైన పరిస్థితి, బలవంతుడి చేతి కిందకి వెళ్ళిపోతుంది. ఆ, తర్వాత నరహత్య చేయవద్దు అంటే ఆజ్ఞ లేకపోతే ఏం చేస్తాడు మనిషి? ఆ? కొన్నిసార్లు మీ మనసుకి కోపం వచ్చింది కదా, కోపం వచ్చినప్పుడు మీకేమనిపించింది? వాడిని చంపేయాలరా అనిపించింది అనిపించింది కానీ మనం చంపం. ఎందుకని? ఎందుకు చంపం?
చంపితే ఏమవుతుంది? మనం కోర్టుకి వెళ్ళాలి, జైల్లో పెడతారు, యావజ్జీవ కారాగార శిక్ష అంటారు. చట్టాలు ఎన్నో ఉంటాయి. కాబట్టి మనం మనసు వరకు అనుకుంటాం కానీ బయటికి రావు. కానీ అదే ఆజ్ఞ లేకపోతే ఏం చేస్తాడు? ఈ పాటికి నేను ఒక వంద మందిని చంపుండేవాడిని ఈజీగా. దేవుని యొక్క ఆజ్ఞ మనం పొందుకోవడం. ఇంకొక మాట చూసి మనం ప్రార్థనలోనికి వెళ్తాం. మనం బాగా తెలిసిన వాక్యాలే. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం. మత్తయి సువార్త నాలుగవ అధ్యాయం. ప్రభువారు అప్పుడే బాప్తిసం తీసుకున్నారు. తీసుకున్న తర్వాత ఏం జరిగింది?
పరిశుద్ధాత్మ.
అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు అరణ్యమునకు కొనిపోబడెను కదా. ఇది ఇంకోలాగా చదువుదాం చూడండి. మార్కు సువార్తలోకి రండి, పన్నెండవ వచనం, ఒకటి పన్నెండు. వెంటనే పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసికొని పోయెను. ఎవరు తీసుకెళ్లారండి ప్రభువుని అరణ్యంలోనికి? పరిశుద్ధాత్మ. శోధన, ప్రభువు శోధింపబడుటకు, ఆయన శోధింపబడుట అనేటువంటిది పరిశుద్ధాత్మ క్రమంలోనే మనం చూస్తా ఉన్నాం. మనందరం ఏమనుకుంటున్నామంటే బాప్తిసం పొందిన తర్వాత మనకు శోధనలు వస్తాయని మనకు తెలుసు. కానీ మనం ఏమనుకోవట్లేదంటే దేవుని ద్వారానే వస్తుందని మనం అనుకోవట్లేదు. అర్థమైందా? శోధన వస్తుందని మనకు తెలుసు కానీ, వచ్చిందని తెలుసు కానీ ఆ శోధన ఎవరి ద్వారా వచ్చింది అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవట్లేదు. ఇక్కడ ప్రభువారు పరిశుద్ధాత్మ ఆయనను అరణ్యములోనికి త్రోసుకొని పోయెను. ఆయన సాతాను చేత శోధింపబడుచు అరణ్యములో నలువది దినములు అడవి మృగములతో కూడా ఉండెను. ఆయన దేవదూతలు మరియు దేవదూతలు ఆయనకు పరిచర్య చేయుచుండిరి, పరిచర్య చేయుచుండిరి. మత్తయి సువార్తలోకి వస్తే ఏముందో తెలుసా? మత్తయి సువార్తలో అప్పుడు యేసు అపవాది చేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యములోనికి కొనిపోబడెను. ఇక్కడ ఇక్కడ ఆత్మ వలన అనుంది కానీ పరిశుద్ధ ఆత్మ అని రాయలేదు కాబట్టి మనం కన్ఫ్యూజ్ అవ్వచ్చు. మార్కు సువార్తలో అయితే ఖచ్చితంగా పరిశుద్ధాత్మ వలన అంది. ఆత్మ అనే మాట ఇక్కడ పెద్ద లెటర్స్లో రాసింది, థిక్గా ఉంది చూడండి. ఆ ఇక్కడ పరి ఇక్కడ ఆత్మ అనే థిక్ లెటర్స్లో ఉంటే పరిశుద్ధాత్ముడు అనేది మనం గమనించాలి. ఆ ఆత్మ అరణ్యము, ఆత్మ వలన అరణ్యములను కొనిపోబడెను. నలువది దినములు నలువది రాత్రులు ఉపవాసం ఉండిన పిమ్మట ఆయన ఆకలి కొనగా.
నలభై రాత్రులు నలభై పగుళ్ళు ఆయన ఉపవాసం ఉన్న తరువాత అనుంది ఇక్కడ. తర్వాత నెక్స్ట్ మనం పదకొండవ వచనం చూస్తే మత్తయి నాలుగు పదకొండులో ఏముందంటే, అంతటా అపవాది ఆయనను విడిచిపోగా ఇదిగో దేవదూతలు వచ్చి ఆయనను ఆయనకు పరిచర్య చేసిరి. మార్కు సువార్తలో కొద్దిగా డిఫరెంట్గా ఉంది. ఎలా ఉంది? ఆయనకు పరిచర్య పరిచర్య చేయుచుండిరి. చేయుచుండిరి అంటే ఉపవాసం ఉన్నప్పటి నుంచే, అప్పటి నుంచే మరి పరిచర్య, దేవదూతలు పరిచర్య చేస్తున్నారనే విషయాన్ని మనము గమనిస్తా ఉన్నాం. కాబట్టి నలభై దినాలు ప్రభువారు శోధింపబడటానికి అరణ్యంలోనికి కొనిపోయారు. మనుషులు కూడా శోధింపబడుతున్నారు, మనుషులు కూడా శోధింపబడుతున్నారు. బాప్తిసం పొందిన తర్వాత, యేసుక్రీస్తుని సొంత రక్షకుడిగా అంగీకరించిన తర్వాత శోధనల్లోనికి వెళ్తున్నారు. కానీ ఆ శోధన నుంచి తప్పించబడలేకపోతున్నారు. శోధనల్లో నుంచి తప్పించబడలేకపోతున్నారు. ఆ శోధనలు రాగానే ఏం చేస్తున్నారంటే వాళ్ళందరూ ఆ శోధనల్లోనే ఇరుక్కుపోయి వాళ్ళు విశ్వాస జీవితంలో నుంచి తొలగిపోతున్నారు. మనకి ఒకవేళ వెంటనే నలభై రోజుల్లోనే మనకి శోధనలోనికి మనం గురి గురి కాకపోవచ్చు, కానీ మన జీవిత దినాల్లో మనం ఏమవుతున్నాం అంటే శోధనలోనికి ప్రవేశించినప్పుడు ఆ శోధన నుంచి మనం జయించలేకపోతున్నాం, శోధనను జయించలేకపోతా ఉన్నాం. కాబట్టి శోధన మనం జయించాలి అంటే నలభై దినముల యొక్క ప్రయాస, నలభై దినములు, నలభై దినాలు మనము దేవుని సన్నిధిలో గడపవలసినటువంటి వారిగా, నలభై దినములు మనం ప్రభు మనం ప్రార్థనలో మనం గడిపినప్పుడు దేవుడు మరి శక్తిని బలమును మనకు దయచేస్తాడు. లూకా సువార్తలో చూద్దాం ఆ మాట. లూకా సువార్త నాలుగో అధ్యాయం నుంచి చూస్తే నాలుగు పద్నాలుగో వచనంలో చూస్తే, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆ అపవాది పదమూడవ వచనం చూస్తా ఉన్నాను. అపవాది ప్రతి శోధనను ముగించి కొంతకాలము ఆయనను విడిచిపోయాను. అప్పుడు యేసు ఆత్మ బలముతో ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆత్మ బలము, బలం అనేటువంటి దేని ద్వారా లభించింది? నలభై దినముల శోధన. ప్రభువారు నలభై దినాలు శోధింపబడుతున్నప్పుడు, ఆ శోధన జయించినటువంటి వాడైనప్పుడు బలముతోటి తిరిగి వెళ్ళినటువంటి స్థితి మనం చూస్తా ఉన్నాం. మరి ఈ రోజు నుంచి మనం ఈ నలభై దినాల ప్రార్థనలో మనం చేరినప్పుడు, ఈ నలభై దినాలు మనం కూర్చొని దేవుని సన్నిధిలో ఎవరైతే రెగ్యులర్గా వస్తారో, ఈ మాట నేను కొద్దిగా మీతోటి చెప్పాలి, మీరు బాధపడినా మీరేమనుకున్నా కానీ, ప్రతిరోజు సాయంత్రం రెండు గంటలు నేను దేవుని సన్నిధిలో గడపబోతున్నాను అనే మాట మీరు మనసులో స్థిరపరచుకున్నారనుకోండి, మీ మనసంతా ఆ రెండు గంటల కొరకే ఆలోచిస్తూ ఉంటది. కాబట్టి మీకు మీకు వేరే వేరే పనులు వచ్చినా అత్యవసర దేవుడు ఇవ్వాలి అంటే, ఆ శాపం అనేటువంటిది మన మీద నుంచి తొలగించబడాలి అంటే మనం కొద్దిగా నిష్ఠతోటి నలభై దినములు మనం తప్పకుండా దేవుని సన్నిధిలో కూర్చొని ఆయన నామాన్ని స్తుతించాలి, కీర్తించాలి, ప్రార్థన చేయాలి. అప్పుడే దేవుడు మన యొక్క దేవుడు తన కృపను చూపుతాడు. దేవుడు గమనిస్తున్నాడు విషయాలన్నింటినీ. దేవుడు ఏం చేస్తాడు? గమనిస్తాడు. ఎవరైతే సిద్ధ మనసు కలిగి ఉంటారో వారినే దేవుడు చూస్తా ఉన్నాడు. ఎవరిని పరీక్షిస్తున్నాడు? ఎవరు దేవుడు చూస్తా ఉన్నాడంటే ఎవరైతే తీర్మానించుకున్నారో, నేను ప్రభు కోసం ఇది చేస్తాను అని ఎవరైతే తీర్మానించుకున్నారో ఆ తీర్మానాన్ని దేవుడు చూస్తాడు. ఈ తీర్మానం ఈ సహోదరి లేదా ఈ సహోదరుడు ఎంతవరకు కొనసాగిస్తాడు? ఎంతవరకు కొనసాగించాలి? ఎంతవరకు కొనసాగించాలి? నలభై దినాలు. మన ఎదురుగా ఉన్నటువంటి ప్రణాళిక ప్రకారం నలభై దినాలు ఈ సహోదరుడు ఈ సహోదరి తీసుకున్న నిర్ణయం మీద నిలబడి ఉంటారా? నిర్ణయం మీద నిలబడి ఉంటే దేవుడు కూడా ఏం చేస్తాడంటే ఆ నిర్ణయం మీద నిలబడి ఉన్నటువంటి దాన్ని బట్టి దేవుడు దీవిస్తాడు కదా. నోవహుకి నలభై రోజులు జలప్రళయం తరువాత వాళ్ళని దీవించాడు. వాళ్ళ మీద నుంచి ఇంకెప్పుడు నేను నరులను శపించనని చెప్పేసి చెప్పాడు. తర్వాత మోషే దగ్గరికి వచ్చినప్పుడు ఆ నలుబది రాత్రింబవళ్ళు దేవుని సన్నిధిలో గడిపినప్పుడు ప్రజల యొక్క క్షేమము కొరకు ఆజ్ఞలను, పది ఆజ్ఞలను దేవుడు ఇచ్చాడు. ఆజ్ఞలు లేకపోతే మనుషులు ఏమవుతారో మనం గమనించాం కదా, వరకు ఆలోచించాం కదా ఎలాంటి పరిస్థితులు ఉంటాయో. మరి అలాంటి క్రూరమైనటువంటి పరిస్థితుల నుంచి తప్పించబడాలంటే దేవుని యొక్క ఆజ్ఞలు కావాలి. మన కుటుంబ జీవితాలు మెరుగుపడాలంటే, సమాజం మెరుగుపడాలి అంటే, స్థితిగతులు మారాలి అంటే కొన్ని ఆజ్ఞలతో కూడినటువంటి ప్రణాళికలు, దేవుని యొక్క ఆజ్ఞలు, దేవుని యొక్క ప్రణాళికలు అభివృద్ధిని దయచేస్తాయి. దేవుని యొక్క విధానాలు మనకి భవిష్యత్తునిస్తాయి. కాబట్టి మన సొంత ఆలోచనలు కాదు కానీ దేవుని యొక్క ఆలోచనలను మనము చేసేవారిగా ఉండాలి. మనం ధరించాలి అంటే మనం శోధనను సహించాలి, శోధనని తట్టుకోవాలి. శోధనని తట్టుకొని నిలబడగలిగినటువంటి వానికి దేవుడు బలమును దయచేస్తాడు. దేవుడు అట్టి కృప ఈ నలభై దినాలు మరి ప్రార్థనలో గడపబోతున్నటువంటి వారందరికీ దయచేసి ఆ విధమైనటువంటి కృపను మనకు అందించాలని మనము అందించాలని దేవుడి యొక్క వాక్యాన్ని మన యొక్క వినికిడిలో ఆశీర్వదించి దీవించునుగా.